తెలుగుదేశం పిలుస్తోందిరా కదలిరా, తెలుగుదేశం గెలుస్తోందిరా తరలిరా. యువతరం భవితకై సాగెను మన పోరు, నవతరం నరనరం బిగిసెను కదరా. యువగళం తమగణం వినిపించే హోరు, జనగణం కనగణం రగిలెను పదరా.
చీకటిలో ఉంటూ చీకటినే కంటూ కన్నీళ్లు ఎన్నాళ్ళు మింగాలిరా. మన వేదన వింటూ దిగులొద్దని అంటూ లోకేశే వేకువలా వచ్చాడురా. రా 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 కదలి రా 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 నారాతో నడచిరా. రా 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 కదలి రా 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 నారాతో నడచిరా. రాక్షస రాజ్యం కూలే సమయం ఇంకెంతో దూరంలో లేదని అందాం. రావణ కాష్టం.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలన్న ఒకే నినాదంతో మేమంతా కూడా కలిసి పనిచేయాలన్న ఒక ఆలోచనతో కూడా మేమంతా ముందుకు వచ్చాము. మనం చూడాల్సింది చంద్రబాబు నాయుడు గారి విజయం. తెలుగుదేశం పార్టీని గెలిపించాలన్న ఒకే ఒక మన నినాదంతో మనం ముందుకెళ్లాలని ఒక సంకల్పంతో, ఒక దీక్షగా తీసుకొని ఈ 30 రోజులు కూడా మనమందరం కూడా ఐక్యతతో ఖచ్చితంగా మనము శింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి భారీ మెజారిటీతో మనము సింగనమల సీట్ ని గిఫ్ట్ గా ఇవ్వాలని కూడా మీ అందరినీ కూడా చేతులు జోడించి నేను కోరుకుంటా ఉన్నాను.
ఆరుట తథ్యం వస్తుందిదిగో తారక రాముని అస్త్రం. కర్కశ పంతం తప్పదు అంతం, కత్తులకి కక్షలకి చెల్లెను కాలం. పసుపు రంగు గుమ్మాలకి రాసేద్దాం, మన నారా లోకేషుతో ఇక నడిచేద్దాం. రా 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 కదలి రా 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 నారాతో నడిచి రా. రా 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 కదలి రా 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 నారాతో నడిచి రా.
ప్రజల క్షేమం, ప్రగతి శాంతం లక్ష్యంగా పెట్టుకుంది లోకేష్ పయనం. అర్థించే రోజులే పోయాయందాం, గర్జించే సింహాలవుదాం మన తెలుగుదేశం.
జగన్మోహన్ రెడ్డి ఈ రోజు సిద్ధం సభలు పెడుతూ ప్రజలని మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నాన్నే చేస్తున్నారు తప్పించి వాళ్ళ కోసము, వాళ్ళ సంక్షేమం కోసము, గ్రామ అభివృద్ధుల కోసము ఎటువంటి ప్రణాళికలు కూడా చేయలేదని కూడా ఈ సందర్భంగా ప్రజలు సైతం ముందుకొచ్చి చెప్పే సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని దించే సమయం వచ్చిందని ప్రజలు సైతం ప్రతి వ్యవస్థ, ప్రతి వర్గం కూడా ముందుకు రావడం జరిగింది. సింగనమల నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు.
తిప్పాలి మీసం, పోటెత్తే సంద్రం రా మన పౌరుషం. రా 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 కదలి రా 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 నారాతో నడచిరా.